Hey friends, welcome to my channel Inspiring Words by Annu. మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను. ఎందుకు మనలో కొంతమంది వాళ్ళ లైఫ్లో చాలా సంతోషంగా ఉన్నట్టు కనిపిస్తారు అండ్ ఎందుకు ఇంకొందరు వాళ్ళ జీవితంలో సమస్యలతో స్ట్రగుల్ అవుతున్నట్టు కనిపిస్తారు? సంతోషంగా ఉన్న వాళ్ళందరూ లక్కీనా, లేదంటే వాళ్ళ మైండ్ సెట్ డిఫరెంటా? అసలు ఎందుకలా? అలాగే ఇంకో క్వశ్చన్ కూడా అడుగుతాను. లాస్ట్ టైం ఎప్పుడు మీరు రిలాక్స్ అయ్యి ఫ్రీగా ఊపిరి తీసుకున్నది? ఇంత స్పీడ్గా ఉన్న ప్రపంచంలో మనతో మనం రీకనెక్ట్ అవ్వడానికి ఒక్క క్షణం సైలెంట్గా ఉండటం అనేది ఈ రోజుల్లో చాలా రేర్ అయిపోయింది. మనం అందరం పొల్యూట్ అయిపోయాం. మనకు selfconfidence లేదు, ప్రశాంతత అంతకన్నా లేదు, ఎనర్జీ లేదు, ఇంకా అన్నిటికంటే మనం ముఖ్యంగా ఆనందంగా లేము. అసలు ఇలా ఎందుకు జరుగుతుందో తెలుసుకోవాలంటే మీరందరూ డాక్టర్ నార్మన్ విన్సెంట్ పీలే రాసిన The Power of Positive Thinking అనే బుక్ని తప్పకుండా చదవాలి. సో మీకు చదివే శ్రమ అనేది లేకుండా ఆ బుక్ని నేనే చదివి ఈ వీడియో రూపంలో మీకు అందిస్తున్నాను. కాబట్టి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఈ వీడియోకి లైక్ ఇచ్చి కొత్తగా నా ఛానల్ని చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. The Power of Positive Thinking బుక్ని ఎవరు ఎక్కువగా చదవాలి? ఎవరైతే తమ selfconfidence పెంచుకోవాలనుకుంటారో వాళ్ళు, ప్రశాంతమైన జీవితం గడపాలని, ఇంకా తమ ఎనర్జీని పెంచుకోవాలి అని, నిజమైన ఆనందాన్ని సాధించాలని అనుకునేవారు, అలాగే పాజిటివ్ లైఫ్ కావాలని అనుకునే వాళ్ళందరికీ ఈ సమ్మరీ హెల్ప్ అవుతుంది. ఈ బుక్ని నార్మన్ విన్సెంట్ పీలే అనే ఒక రచయిత రాశారు. ఈయన మోటివేషనల్ స్పీకర్, సైకాలజిస్ట్, అలానే 40కి పైగా పుస్తకాలు రాసిన రచయిత. ఈయన పాజిటివ్గా ఆలోచించడం అనే కాన్సెప్ట్ యొక్క ఫౌండర్. ఇతని పుస్తకం The Power of Positive Thinking కొన్ని లక్షల కాపీలు అమ్ముడయ్యాయి. అలాగే ఈ బుక్ 40కి పైగా భాషల్లో ట్రాన్స్లేట్ అయ్యింది. ఈ ఫేమస్ బుక్తో పాటుగా నార్మన్ 30కి పైగా బెస్ట్ సెల్లింగ్ బుక్స్ని పబ్లిష్ చేశారు. ఫస్ట్ మనం ఈ బుక్లోని ఫస్ట్ చాప్టర్ని చూద్దాం. Chapter 1, believe in yourself. మిమ్మల్ని మీరు నమ్మండి. మీలో ఒక మ్యాజికల్ కాంపోనెంట్ ఉంటుందని, అది మీ జీవితంలో యాడ్ చేసుకొని మరింత సక్సెస్ సాధించవచ్చని మీకు తెలుసా? ఆ మ్యాజికల్ కాంపోనెంట్ మరేదో కాదు, అది మీ సెల్ఫ్ కాన్ఫిడెన్సే. మీ పట్ల మీకు ఒక స్ట్రాంగ్ సుపీరియారిటీ ఫీలింగ్, అంటే ఆధిక్యతా భావం, అలాగే మీ వాల్యూ గురించి ఒక బలమైన నమ్మకం లేకపోతే మీరు ఎప్పటికీ మీ జీవితంలో సక్సెస్ అవ్వలేరు. ఎందుకంటే మీరు నిజంగా ఎవరో, అలాగే మీ జీవితం నుంచి మీకు ఏం కావాలో మీరు ఎప్పటికీ తెలుసుకోలేరు కాబట్టి. సో మీకు ఒకవేళ selfconfidence తక్కువగా ఉన్నా మీరు ధైర్యం ఎలా పెంచుకోవాలో, అలాగే మిమ్మల్ని మీరు ఎలా నమ్మాలో నేర్చుకోవచ్చు. అలాగే మామూలుగా ఇన్ఫీరియర్గా ఫీల్ అవ్వడానికి చాలా ముఖ్య కారణం చిన్నప్పటి నుంచే మొదలవుతుంది. ఎలా అంటే, మీరు చిన్నప్పుడు ఏదైనా సమస్యతో బాధపడితే, అంటే చైల్డ్హుడ్ ట్రోమా లాంటిది ఉంటే, వాయిలెన్స్కి గురైతే, పెద్దయ్యాక మీ selfconfidence లెవెల్ అనేది తక్కువగా ఉంటుంది. ఒక ఉదాహరణ చూద్దాం. కొంతమంది తమ జీవితం అంతా వాళ్ళ అన్నయ్యల నీడలోనే ఉండిపోయి బాధపడుతూ ఉంటారు. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు అన్నయ్యకేమో చదువులో మంచి గ్రేడ్స్ వచ్చి ఉంటే మీరేమో యావరేజ్ గ్రేడ్స్తో సరిపెట్టుకోవాల్సి ఉండొచ్చు. ప్రతిసారి ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది. మీ పేరెంట్స్తో ఎన్నో తిట్లు తిని ఉంటారు. అలాగే ప్రతి విషయానికి మీ గ్రేట్ అన్నయ్యతో మిమ్మల్ని కంపేర్ చేసి ఉంటారు మీ పేరెంట్స్. ఇవేవి మిమ్మల్ని ఎఫెక్ట్ చేయవు అని మీరు అనుకోవచ్చు, కానీ ఇది మీరు మీ అన్నయ్య కంటే తక్కువ అని ఫీల్ అయ్యేట్లు చేస్తుంది. అలాగే మీరు ఎప్పుడు యావరేజ్ అని మీకు మీరే నమ్ముతూ ఒక యావరేజ్ లైఫ్ని గడుపుతారు. అయితే ఇక్కడ మీరు ఒక పాయింట్ మిస్ అయ్యారు. స్కూల్లో మంచి గ్రేడ్స్ వచ్చినా అందరూ ఫ్యూచర్లో సక్సెస్ అవ్వాలని లేదు. ప్రపంచంలో మోస్ట్ సక్సెస్ఫుల్ వ్యక్తులు స్కూల్లో మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబరచలేదు. మీకు ఎంత ముఖ్యమైన ఏ గ్రేడ్ రావాల్సింది స్కూల్లో కాదు, మీకు ఏ గ్రేడ్ రావాల్సింది లైఫ్లో. కానీ ఇది ఎవరు మీకు చిన్నప్పుడు చెప్పకపోవడంతో మీరు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో పెరుగుతారు. అంటే మిమ్మల్ని మీరు ఎప్పటికీ నమ్మరు. అంటే మీరు ఆత్మ న్యూనతాభావంతో ఫీల్ అవ్వడం మానాలంటే మీ మీద మీరు ఎంతో నమ్మకాన్ని పెంచుకోవాలి. మీరేం చేయాలంటే మీరు ఆత్మ న్యూనతాభావాన్ని ఆత్మవిశ్వాసంగా మలుచుకోవాలి. మీతో మీరు మాట్లాడుకోవాలి. నెగటివ్ టాక్ వదిలేసి పాజిటివ్ సెల్ఫ్ టాక్ని చేసుకోవాలి. మీ మనసులో మీ పట్ల మీకున్న ఇమేజ్ కనుక వీక్గా ఉంటే మిమ్మల్ని మీరు రోజు బలంగా మారుతున్నట్లు ఊహించుకుంటూ ఆ ఇమేజ్ని పెంచుకోవాలి. అలాగే కొత్త సిచ్యువేషన్స్ గెలవడానికి భయంగా ఉంటే ఎప్పుడూ కూడా ఆ సిచ్యువేషన్లో మీ యాటిట్యూడ్ మీ ప్రాబ్లం కంటే పెద్దది అని ఊహించుకోండి. మీ లైఫ్ని మీరు పాజిటివ్ యాటిట్యూడ్తో కనుక అప్రోచ్ అయితే మీరు ఏదైనా హ్యాండిల్ చేయగలరు. ఒకవేళ మీరు లైఫ్ని నెగిటివ్ యాటిట్యూడ్తో అప్రోచ్ అయితే చాలా చిన్న చిన్న విషయాలు కూడా మీ జీవితంపై పెద్ద ఇంపాక్ట్ని చూపిస్తాయి. దీన్ని మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చి అర్థమయ్యేలా చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇమాజిన్ ఇద్దరు వ్యక్తులు జాబ్ ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతున్నారు అనుకుందాం. అందులో ఒకరు, అరే నాకు చాలా భయం వేస్తుంది, నాకు జాబ్ రాదేమో, నాకు స్కిల్స్ లేవు, నేను ఈ జాబ్ని అంతగా చేయలేనేమో అని అంటున్నాడు. బట్ మరొకరు మాత్రం, నాకు ఈ జాబ్కి తగిన అన్ని స్కిల్స్ ఉన్నాయి, నేను ఈ ఇంటర్వ్యూ పాస్ అవుతాను, జాబ్ కూడా కొడతాను అని గట్టిగా నమ్ముతున్నాను అంటాడు. సెకండ్ వ్యక్తి ఫుల్ కాన్ఫిడెన్స్గా ఉన్నాడనుకోండి. ఇప్పుడు మీరే చెప్పండి, ఈ ఇద్దరిలో ఎవరు ఇంటర్వ్యూని బెటర్గా పర్ఫామ్ చేస్తారు? Obviously the second one. మీరు కూడా మీతో నెగిటివ్గా మాట్లాడడం మానండి. Stop negative self talk. I కాంట్ని I can అనే పదంగా మార్చండి.
నేను చేయలేను, నా వల్ల కాదు అనే బదులు ఎస్, నేను చేయగలను, నా వల్ల అవుతుంది, దీన్ని చేయడానికి ఏం ధరలున్నాయో ఫైండ్ అవుట్ చేస్తాను అని అనండి. ఆ తర్వాత మ్యాజిక్ మీ లైఫ్లో మీరే చూడండి. మీరు దేంట్లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారో అది జరగకముందే మీరు సక్సెస్ అయినట్లు ముందే విజువలైజ్ చేయండి. Chapter 2, a peaceful mind, ప్రశాంతమైన మనసు. ఒక ప్రశాంతమైన స్ట్రెస్ లేని జీవితాన్ని గడపాలి అన్నది ప్రతి ఒక్కరి కల. అటువంటి ప్రశాంతమైన జీవితాన్ని చేరుకోవడానికి మనం ఎంతో ఎఫర్ట్ పెట్టాల్సి ఉంటుంది. కానీ దానికోసం పడే కష్టం మాత్రం వర్త్ఫుల్, అంటే విలువైనదే. మీ జీవితాన్ని ఒక ప్రశాంతమైన మనసుతో గడపాలి అంటే ఫస్ట్ మీరు ఏం చేయాలంటే మీరు ఆలోచించే విధానాన్ని మార్చుకోవాలి. మీ మనసును రోజుకు ఒక 2 సార్లు పూర్తిగా ఖాళీ చేయడంతో మొదలుపెట్టాలి. మీలోని భయాలను, ఇన్సెక్యూరిటీస్ని, అలాగే మీ నెగటివ్ ఆలోచనలని, ఇంకా ఫీలింగ్స్ని అన్నిటినీ వదిలించుకోవడానికి ట్రై చేయాలి. మీరు ఎక్సర్సైజ్ పూర్తి చేసే వరకు ఎంతో రిలీఫ్ని పొందుతారు. ఇప్పుడు మీ మైండ్ అంతా ఖాళీ అయిపోయింది కదా. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే దాన్ని పాజిటివ్ ఆలోచనలతో నింపాలి. మీకున్న బ్లెస్సింగ్స్ అలాగే మీ డ్రీమ్స్ గురించి ఆలోచించండి. మీరు ఒక మంచి క్రియేటివ్ ఇంకా హెల్దీ లైఫ్ గడుపుతున్నట్లు ఊహించుకోండి. ఎప్పుడైనా నెగటివ్ ఆలోచనలు మీ బుర్రలోకి రావడానికి ట్రై చేస్తే మీ మైండ్ ఆల్రెడీ పాజిటివ్ ఆలోచనలతో నిండిపోయి ఉంటుంది కాబట్టి అవి ఎంటర్ అవ్వడానికి వీలుండదు. కొన్నాళ్లకు ఈ పాజిటివ్ ఆలోచనలు ప్రాక్టీస్ చేయగా చేయగా స్ట్రాంగ్ అవుతాయి. అలాగే మీ మెదడుపై ఇంకా మీ జీవితంపై నెగటివ్ ఆలోచనల ఎఫెక్ట్ మెల్లగా తగ్గిపోతుంది. ఇలా మీరు మీ లైఫ్ని ఎంతో ఆనందంగా ఇంకా ప్రశాంతంగా ఎంజాయ్ చేయగలుగుతారు. ఒకవేళ ఈ టెక్నిక్ మీ స్టైల్కి ఫిట్ కాకపోతే మీరు సైలెంట్గా ఉండడం ప్రాక్టీస్ చేయండి. ప్రతిరోజు కనీసం ఒక 15 నిమిషాలు సైలెంట్గా ఉండడం ప్రాక్టీస్ చేయండి. మీ ఇంట్లో నిశ్శబ్దమైన ఒక గదిని చూస్ చేసుకొని ఒక 15 నిమిషాలు అంతకంటే ఎక్కువసేపు మీరు ఒక్కరే సైలెంట్గా కూర్చోండి. ఏ పని చేయకండి. ప్రశాంతంగా ఆ మూమెంట్ని ఎంజాయ్ చేయండి. సైలెన్స్కి హీలింగ్ పవర్ ఉందని ప్రూవ్ అయింది. నేను ఇప్పుడు చెప్పబోయే కథ నుండి మీరు ఆ విషయం నేర్చుకోవచ్చు. రచయిత నార్మన్ విన్సెంట్ పీలే ఇంకా అతని ఇద్దరు ఫ్రెండ్స్ ఒక హోటల్లో బ్రేక్ఫాస్ట్ చేస్తారు. ముందు రోజు రాత్రి ఎవరు ఎంత బాగా పడుకున్నారు అని డిస్కస్ చేసుకుంటున్నారు. అందులో ఒక ఫ్రెండ్, అతని పేరు యాండీ అనుకుందాం, తన నిద్ర క్వాలిటీ గురించి కంప్లైంట్ చేస్తున్నాడు. రాత్రంతా తను మంచం మీద అటు ఇటు దొర్లుతూనే ఉన్నాడని, అందుకే పొద్దున్నే చాలా టైర్డ్గా ఫీల్ అవుతున్నట్లు ఉందని చెప్తాడు. నిద్రపోయే ముందు తాను ఒక న్యూస్ చూశానని యాండీ చెప్పాడు. న్యూస్లో చూసిన విషయాలు తనని ఇబ్బంది పెట్టాయి. వాటిని అలాగే మంచం మీదకి తీసుకొని వెళ్ళాడు. ఇంకొక ఫ్రెండ్, అతని పేరు జాన్ అని పిలుద్దాం, రాత్రి చాలా అద్భుతంగా గడిచిందని చెప్తాడు. రాత్రి పడుకునే ముందు న్యూస్ పేపర్ చదివి అలాగే రేడియో విని పడుకున్నా అని చెప్తాడు. ఇంకా పొద్దున్నే చాలా ఫ్రెష్గా నిద్రలేచానని చెప్తాడు. తను ఒక సీక్రెట్ రొటీన్ని ఫాలో అవుతున్నానని, దాని వలన ప్రతి రాత్రి అతనికి మంచి నిద్ర వస్తుందని జాన్ చెప్తాడు.
నార్మన్ ఇంకా యాండీ ఆ సీక్రెట్ ప్లాన్ని నేర్చుకోవడానికి ట్రై చేశారు. తన తండ్రి దగ్గర నుంచి జాన్ ఆ రొటీన్ని అంటే ఆ అలవాటుని నేర్చుకున్నానని చెప్తాడు. అదేంటంటే ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు అందరూ ఒక చోట చేరి ప్రేయర్ చేస్తారు. దీనివల్ల ప్రతి ఒక్కరి మనసు ఇబ్బందులతో కాకుండా ప్రశాంతమైన ఆలోచనలతో ఇంకా మంచి నిద్రలోకి వెళ్తారు. నిద్రపోయే ముందు జాన్ మార్చుకున్న ఈ మెంటల్ యాటిట్యూడ్ వలన అతను ఒక చిన్న పిల్లాడిలా నిద్రపోగలుగుతున్నాడు. ఇలాంటి ప్రశాంతమైన మనసుని మీరు కూడా సాధించాలి అంటే ఈ చాప్టర్లో చెప్పిన ట్రిక్స్ని మీరు కూడా ఫాలో అవ్వాలి. ఇవి మిమ్మల్ని ఇంకా పాజిటివ్గా మార్చి మీకు ఎంతో ప్రశాంతమైన లైఫ్ని ఇస్తాయి. Next chapter number 3, how to have constant energy. స్థిరమైన ఎనర్జీని ఎలా సంపాదించాలి? కొన్నిసార్లు మన మైండ్కి ఎంత శక్తి ఉంది అనేది మనం మర్చిపోతాం. ఒకవేళ మనం అలసిపోయామని ఆలోచిస్తూ కూర్చుంటే మనం ఏమీ లేకపోయినా నిజంగానే ఫిజికల్గా అలసిపోతామని మర్చిపోతాం. అన్లిమిటెడ్ ఎనర్జీకి సీక్రెట్ ఏంటంటే మీ శరీరం గురించి మీరు జాగ్రత్తలు తీసుకోవటం. మీరు మంచి ఫుడ్ తిని, రోజు ఎక్సర్సైజ్ చేసి, సరిపడా నిద్రపోయి, అలాగే స్మోకింగ్ లాంటి బ్యాడ్ హ్యాబిట్స్తో మీ శరీరాన్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటే మీకు రోజంతా పనిచేయడానికి కావాల్సినంత ఎనర్జీ ఎప్పుడూ ఉంటుంది. మీ ఎనర్జీ లెవెల్స్ ఎప్పుడూ ఫుల్గా ఉండటానికి కావాల్సిన మరొక ఇంపార్టెంట్ విషయం మీ ఎమోషనల్ లైఫ్ని బ్యాలెన్స్గా ఉంచటం. మీ శరీరం, మనసు ఇంకా స్పిరిట్ అంటే ఆత్మ, ఈ మూడు సమానంగా కలిసిపోతే, ఒకే మాట మీద ఉంటే మీరు ఎప్పుడూ బలంగా ఉంటారు. అలాగే గంటల తరబడి అలసిపోకుండా పనిచేయొచ్చు. మీ ఎనర్జీకి మీ వయసు లేదా మీ సిచ్యువేషన్స్కి ఎటువంటి సంబంధం లేదు. మీ ఎమోషనల్ స్టేట్ అంటే మానసిక స్థితి మీ శరీరం మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే మీ మెంటల్ స్టేట్ మీ ఎమోషనల్ స్టేట్ మీద డైరెక్ట్ ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి మనం మళ్ళీ మీ ఆలోచనల దగ్గరికి వద్దాం. అవి ఎలా మీ లైఫ్ని డ్యామేజ్ చేస్తాయో లేదా బిల్డ్ చేస్తాయో చూద్దాం. ఒక బిజినెస్ మ్యాన్, అతని నేము శామ్. అతను ఒకసారి చాలా పెద్ద ఇబ్బందుల్లో పడతాడు. కొన్ని నెలలుగా ఒక స్త్రీతో అఫైర్లో ఇన్వాల్వ్ అయ్యాడు. అందుకు అతడు చాలా గిల్టీగా ఫీల్ అవుతాడు. అతను ఆమెతో ఆ సంబంధం తెంచుకోవాలి అని డిసైడ్ అయినప్పుడు ఆమె ఒప్పుకోదు. తన భర్తకంతా చెప్పేస్తానని బెదిరించడం మొదలు పెడుతుంది. అతని పరువు అలాగే తన ఫ్యామిలీ పేరు పోతుందనే భయంతో శామ్ సైలెంట్గా ఉంటాడు. ఏం చేయాలో తెలియక హోప్లెస్ అంటే నిస్సహాయంగా ఫీల్ అవుతాడు. ఈ కష్టాల వలన శామ్ చాలా ప్రెషర్ ఫీల్ అవ్వసాగాడు. రాత్రుళ్ళు సరిగా నిద్ర కూడా పట్టక ఇబ్బంది పడుతున్నాడు. ఈ ఇష్యూ నుంచి బయటపడడానికి శామ్ సైకోథెరపీ కూడా ట్రై చేశాడు. తన థెరపిస్ట్ నిద్రపట్టడానికి మందులు ఇవ్వమని అడిగాడు. కానీ ప్రాబ్లం ఏంటంటే ఆ మందులు తనకు ఎటువంటి హెల్ప్ చేయలేదు. శామ్ చాలా రకాల మందులు ట్రై చేశాడు. కానీ అవేవి కూడా తనకు రాత్రులు నిద్రపట్టేలా చేయలేకపోయాయి. 2-3 నెలలుగా శామ్ ఇన్సోమ్నియాతో అంటే నిద్రలేమి వ్యాధితో బాధపడుతూ ఉన్నాడు. మెల్లగా అది అతని వర్క్ మీద అలాగే అతని రోజువారీ లైఫ్ మీద ఎఫెక్ట్ చూపించడం మొదలైంది.
రచయిత నార్మన్ విన్సెంట్ పీలేని కలవమని శామ్కి సైకోథెరపిస్ట్ రికమెండ్ చేస్తాడు. మొదట్లో ఇది పనిచేస్తుంది అని శామ్ నమ్మలేదు. ఎందుకంటే మందులే తనకు హెల్ప్ చేయనప్పుడు ఇంకేదీ చేయలేదు అని అతను అనుకుంటాడు. కానీ కొన్నాళ్లకు శామ్ నార్మన్ని కలిసి తన పూర్తి కథను షేర్ చేసుకుంటాడు. మంచం మీద మీరు ఇద్దరు గెస్ట్లను పెట్టుకొని రాత్రులు నిద్రపట్టకపోవడం నార్మల్ విషయమే కదా అని నార్మన్ తన సెషన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అదేం లేదు, నేను మంచం మీద ఒక్కనే పడుకుంటున్నాను అని శామ్ చెప్తాడు. మంచం మీద ఉన్న ఇద్దరు గెస్ట్లు ఎవరంటే భయం ఇంకా గిల్ట్, అంటే తప్పు చేశాను అన్న ఫీలింగ్, ఈ రెండు అని శామ్కి నార్మన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. బయట అందరికీ తెలుస్తుంది అని శామ్ భయపడ్డాడు. అలాగే తను చేసిన దానికి గిల్టీగా ఫీల్ అవ్వసాగాడు. మెల్లగా తన తప్పుల నుంచి వచ్చే సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేయమని, అలాగే తను చేసిన పాపాన్ని క్షమించమని అడగమని చెప్పి శామ్కి నార్మన్ హెల్ప్ చేస్తాడు. కొన్ని రోజులకు శామ్ మంచిగా నిద్రపోగలుగుతున్నాడు. అలాగే తన ఎనర్జీని తిరిగి సాధించాడు. ఈ చాప్టర్లో డిస్కస్ చేసినట్లు రోజంతా ఎనర్జీ కావాలంటే మీరు మీ మనసుని, ఆత్మని ఇంకా శరీరాన్ని చూసుకోవాలి. Chapter number 4, try prayer power. Prayer పవర్ని ట్రై చేయండి. కొంతమంది తమకి ఏదైనా ఒంట్లో బాగోలేకపోతే తమ శరీరం లోపల ఏదో ప్రాబ్లం ఉంది అనుకుంటారు, అంతే తప్ప తమ మెంటల్ లేదా స్పిరిచువల్ హెల్త్ గురించి ఆలోచించరు. మీరు తెలుసుకోవాల్సిన నిజమేంటంటే డాక్టర్లు కూడా ట్రీట్మెంట్ చేసేటప్పుడు ప్రేయర్కి ఉన్న శక్తి మీద డిపెండ్ అవుతారు. కొన్నిసార్లు ఎవరికైనా డిజబిలిటీ అంటే వైకల్యం ఉంటే వాళ్ళు వాళ్ళ లోపల ఉన్న సమానత్వం ఇంకా బ్యాలెన్స్ తప్పి బాధపడుతూ ఉంటారు. మీకు మంచి ఆరోగ్యం కావాలి అంటే ముందు మీరు మీ స్పిరిచువల్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. అన్ని రకాల సైంటిఫిక్ మెథడ్స్ని రిలీజ్ చేసే అన్ని రకాల పవర్స్ లాగానే ప్రేయర్ అంటే ప్రార్థనకి పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేసే శక్తి ఉంటుంది. మీరు తక్కువ సమస్యలతో న్యాచురల్గా పెద్దవాళ్ళు అవ్వడానికి కూడా ఇది హెల్ప్ చేస్తుంది. ఏ రకమైన ప్రేయర్ అయినా సరే దాని పర్పస్ ఏంటంటే మన మనసు అలాగే మన ఆత్మ ఎంతో శక్తివంతమైన దేవుడి శక్తిని యాక్సెప్ట్ చేయేలా చేయటమే. ఇటువంటి శక్తిని అర్థం చేసుకున్నప్పుడు అలాగే అందుకున్నప్పుడు మీ నరాల్లో కూడా లిమిట్ అంటూ లేని శక్తి వచ్చినట్లు అనిపిస్తుంది. కొన్ని సంవత్సరాల క్రితం బిల్ అనే అతను న్యూయార్క్లో ఒక బిజినెస్ మొదలుపెట్టాడు. అతడు కేవలం ఒక్క ఎంప్లాయీతో స్టార్ట్ చేశాడు. ఇంకా వాళ్ళు ఉండే ప్లేస్ చాలా చిన్నగా ఉంటుంది. కొన్ని సంవత్సరాలకి వాళ్ళ బిజినెస్ పెద్ద ప్లేస్కి, ఆ తర్వాత ఇంకా పెద్ద ప్లేస్కి మారుతుంది. బిల్ యొక్క చిన్న బిజినెస్ ఎంతో సక్సెస్ఫుల్ అయ్యింది. అతనిని ఇంత పెద్ద సక్సెస్కి సీక్రెట్ ఏంటని అడిగితే బిల్ ఎప్పుడు ఆ సీక్రెట్ అంతా తన కష్టంలో, ప్రపంచాన్ని ఇంకా పాజిటివ్గా చూడటంలో, అలాగే తన ప్రేయర్లో ఉంది అని చెప్తాడు. ఖచ్చితంగా ఇతను చాలా క్రియేటివ్ ఇంకా స్పెషల్ కూడా. కానీ బిల్ కేవలం తన బ్రెయిన్ పవర్ మీద మాత్రమే డిపెండ్ అవ్వకుండా అతడు ప్రేయర్ యొక్క శక్తిని కూడా వాడుకుంటాడు. బిల్ యొక్క సక్సెస్ ఫార్ములా ఈ 3 స్టెప్స్ని ఫాలో అవుతుంది. ఫస్ట్, ప్రేయర్ చేయడం. సెకండ్, పిక్చరైజ్ చేయడం. థర్డ్, నిజం చేయటం. మొదటగా బిల్ ఏదైనా సమస్యని ఎదుర్కొంటే దేవుడితో మాట్లాడి డీల్ చేస్తూ ఉంటాడు.
తనకు జీవితంలో ఏం కావాలి అన్న విషయం దేవుడితో తప్ప ఇంకెవరికి చెప్పుకోడు. రెండవ విషయం, ఒక సమస్యకి సొల్యూషన్ లేక ఏదైనా కోరిక గురించి ప్రేయర్ చేశాక ఇక దాన్ని పిక్చరైజ్ చేసుకునే టైం వస్తుంది. దీని గురించి మేము చెప్పేది ఏంటంటే, మీరు కోరుకున్న దాని ఇమేజ్ని మీ మనసులో క్రియేట్ చేసుకోవాలి లేదా పేపర్ మీద ప్రింట్ చేసుకోవాలి. మీరు ఆ పిక్చర్ గురించి రోజు ఆలోచిస్తూ ఉంటే అది నిజంగా జరగడానికి కావాల్సిన ఛాన్సెస్ పెరుగుతాయి. మూడో విషయం, మీ కోరికని మీ మనసులో పిక్చరైజ్ చేసుకుంటుండగా మీకు తెలియకుండానే మీ కోరిక నిజం అవ్వడం చూస్తారు. బిల్ దీన్నే యాక్చువలైజ్ అంటాడు. దీన్ని ప్రాక్టీస్ చేస్తే లేదా మీ జీవితంలో ఫిట్ అయ్యే వేరే ఏదైనా ప్రేయర్ రొటీన్ని మీరు ప్రాక్టీస్ చేస్తే మీరు మంచి రిజల్ట్స్ని సాధిస్తారు. అప్పుడు మీరు మరింత మంచి ఉద్యోగం, ఇంకా మంచి మానసిక, శారీరక అలాగే స్పిరిచువల్ హెల్త్ని పొందుతారు. Chapter 5, how to create your happiness. మీ ఆనందాన్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి? దురదృష్టం ఏంటంటే మనుషులు ఆనందాన్ని రిలేషన్షిప్లో లేదా వస్తువులో వెతుక్కుంటూ ఉంటారు. మీరు ఆనందాన్ని మీలోనే వెతుక్కుంటే మీకు నిజమైన ఆనందం దొరుకుతుంది. ఎందుకంటే మీరు మాత్రమే మిమ్మల్ని ఆనందంగా ఉంచుకోగలరు. ఆనందంగా ఉండటం అనేది నిజానికి చాలా ఈజీ. జస్ట్ లేచి రోజు ఆనందంగా ఉండాలి అనుకోండి, మీరు తప్పకుండా ఉంటారు. ఆనందంగా లేకపోవడం కూడా ఇలానే జరుగుతుంది. మీరు ఆనందంగా లేరు అని మీతో మీరే అనుకుంటుంటే ఇక మీరు ఎప్పటికీ బాధల్లోనే ఉండిపోతారు. ఇదంతా మీ చాయిస్. ఒక్కోసారి మన పరిస్థితులు మన చేయి దాటిపోయి మనకు చాలా కష్టాలు తీసుకురావడం నిజమే. కానీ చాలాసార్లు మాత్రం కేవలం మన ఆలోచనలు అలానే మన యాటిట్యూడ్ వలన మనం ఇబ్బందుల్లో పడతాం. హెచ్సి మ్యాటన్ చాలా ఆనందంగా ఉండే వ్యక్తి. తన భార్యతో ఎన్నో ప్రయాణాలు చేశాడు. మ్యాటన్ ఎక్కడికి వెళ్ళినా తనతో ఒక కార్డ్ తీసుకుని వెళ్తాడు. ఆ కార్డే వాళ్ళ ఆనందానికి కారణం. ఆ భార్యాభర్తలకే కాకుండా వాళ్ళు వెళ్ళి కలిసిన వాళ్ళందరికీ వాళ్ళ ఆనందం అంటుకోసాగింది. ఆ కార్డ్ని మీరు చదివితే అందులో ఇలా రాసి ఉంటుంది: నువ్వు ఆనందంగా ఉండాలి అంటే నీలో ఉన్న కోపాన్ని ఇంకా బాధలను వదిలేయి. సింపుల్గా జీవితం గడుపు. ఎప్పుడు నువ్వు పొందిన దానికన్నా ఎక్కువగా తిరిగి ఇవ్వు. నీ గురించి తక్కువ, అలానే మిగతా వారి గురించి ఎక్కువ ఆలోచించు. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి రిజల్ట్స్ని చూడండి. మీరు అదొక పాత మామూలు కార్డ్ అనుకోవచ్చు. అవును, అది పాతదే.
కానీ 1-2 వారాలు ట్రై చేసి చూడండి, మీకే తేడా తెలుస్తుంది. మీరు అనుకున్న దానికన్నా అది చాలా పవర్ఫుల్ అని మీకే అర్థమవుతుంది. అలాగే మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీరు ఆలోచించే పద్ధతిని మారిస్తే మీరు ఫీల్ అయ్యే పద్ధతిని కూడా మార్చినట్టే. మీ ఆత్మ ఆనందంగా ఉంటే మీ జీవితం కూడా ఎప్పటికీ ఆనందంగా ఉంటుంది. ఇంత ఆనందానికి మీరు ఒక్కసారి చేరితే మీరొక ఇంకొక అద్భుత ప్రపంచంలో ఉంటున్నట్లు ఉంటుంది. కానీ నిజమేంటంటే మీరు ఇంకా భూమి మీదే ఉన్నారు. మారింది కేవలం మీరే. Next chapter, stop getting angry. కోపం తెచ్చుకోవడం తగ్గించండి. మీకు కోపం వచ్చినప్పుడు మీరు మీ శక్తిని కోల్పోతారు అని మీకు తెలుసా? ఫస్ట్ కొంచెం స్లో డౌన్ అవ్వండి. మీ లైఫ్ స్పీడ్ని తగ్గించండి. మీకు తెలియదు కానీ ఈ మోడర్న్ ప్రపంచంలో చాలా ఫాస్ట్గా వెళ్తూ మనల్ని మనం ఇబ్బంది పెట్టుకుంటూ ఉన్నాం.
మనం చాలా ఫాస్ట్గా నడుస్తున్నాం, చాలా త్వరగా తింటున్నాం, ఎంతో ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాం. అక్కడేదో మనం చేయాల్సిన పని మన కోసం వెయిట్ చేయనట్టుగా. ఈ ఫాస్ట్ జీవితం ఎంతోమంది జీవితాలను నాశనం చేస్తుంది. ఎవరికి వాళ్ళు వాళ్ళ మెదడుకు అలానే వాళ్ళ ఆత్మలకి హాని చేసుకుంటున్నారు. ఈ లైఫ్ స్టైల్ ఎంతో మత్తుగా ఉంటుంది, ఎన్నో జబ్బులను తీసుకురావచ్చు. ఇది జనాలకి రెగ్యులర్గా హెల్త్ ప్రాబ్లమ్స్ని తీసుకురావటం, స్ట్రెస్ ఇవ్వడం, అలానే కోపాన్ని కూడా పెంచుతున్నాయి. దీనికి సొల్యూషన్ ఏంటంటే స్లో అవ్వటమే. అలాగే మన తలలో ఉన్న నాయిస్ని పూర్తిగా తగ్గించడానికి ట్రై చేయండి. న్యాచురల్గా ఇంకా మామూలుగా ఉండే జీవితాన్ని గడపడానికి ట్రై చేయండి. మీ మెంటల్ ఇంకా ఆధ్యాత్మిక అంటే స్పిరిచువల్ హెల్త్కి అన్నిటికంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. అలాగే మీలో కోపాన్ని వదిలేయడం ప్రాక్టీస్ చేయండి. మీ కోపాన్ని తగ్గించడానికి ఒక చిన్న ఎక్సర్సైజ్ చేయండి. ఒక చైర్లో కూర్చోవడానికి ట్రై చేయండి. చైర్లో మీరు పూర్తిగా రిలాక్స్ అవ్వండి. మీ మైండ్ని ఒక ప్రశాంతమైన లేక్ సర్ఫేస్ అంటే చెరువులా ఊహించుకోండి. తర్వాత 3 నిమిషాలు మీరు చూసిన ఎంతో అందమైన అలాగే రిలాక్సింగ్ సీన్ని గుర్తు చేసుకోండి. నిశ్శబ్దం చేసే సౌండ్ని వినడానికి ట్రై చేయండి. ఇంకా మీ ప్రశాంతతని మీరు దగ్గరికి తీసుకోండి. ఈ ఎక్సర్సైజ్ యొక్క పవర్ నుంచి మీరు బెనిఫిట్ పొందాలంటే దీన్ని మీరు రెగ్యులర్గా రిపీట్ చేయాలి. ఒక ఎగ్జాంపుల్ని చూద్దాం. చాలా అగ్రెసివ్గా ఉండే ఒక బిజినెస్ మ్యాన్ ఒకసారి ఒక డాక్టర్ని కలిశాడు. ఆ బిజినెస్ మ్యాన్ చాలా హైపర్ యాక్టివ్గా ఉన్నాడు. తన బిజీ వర్క్ లైఫ్ గురించి చెప్పటం మొదలుపెట్టాడు. రోజు ఆఫీస్ నుంచి సూట్ కేస్ నిండా పూర్తి చేయాల్సిన వర్క్తో ఇంటికి వెళ్తాను అని డాక్టర్తో చెప్పాడు. అప్పుడు ఆ బిజినెస్ మ్యాన్ పడుకోకుండా రాత్రంతా మెలకుతో ఉండి ఆ పని ఫినిష్ చేసేవాడు. అలా ఎందుకు చేస్తున్నారని డాక్టర్ అడిగాడు. ఈ బిజినెస్ మ్యాన్ ఎవరినైనా హెల్ప్ అడగడమో లేక తన పనిని ఎవరికైనా అప్పచెప్పాలి వెంటనే అని డాక్టర్ అనుకున్నారు. బిజినెస్ మ్యాన్కి ఇన్సల్ట్గా అనిపించి చాలా కోపంతో సమాధానం ఇచ్చాడు. అతడొక్కడే ఆ పనిని సరిగ్గా పూర్తి చేయగలడు అని డాక్టర్తో చెప్తాడు. కంపెనీ మొత్తం ఆయన మీద డిపెండ్ అయి ఉంది అని అంటాడు. తను ఒక ప్రిస్క్రిప్షన్ రాసిస్తాను అని ఆ బిజినెస్ మ్యాన్ దాన్ని తప్పకుండా ఫాలో అవ్వాలని డాక్టర్ చెప్తాడు. ఆ ప్రిస్క్రిప్షన్ ఏంటంటే ఆ బిజినెస్ మ్యాన్ రోజు పని నుంచి ఒక 2 గంటలు బ్రేక్ తీసుకోవాలి, ఇంకా రోజు వాకింగ్కి వెళ్ళాలి, అలానే వారానికి ఒకసారి ఒకరోజు సెలవు తీసుకోవాలి, ఇంకా శ్మశానానికి వెళ్ళి రావాలి అని. శ్మశానానికి వెళ్ళి రావడం ఏంటి అని ఆ బిజినెస్ మ్యాన్ ఆశ్చర్యపోతాడు. చనిపోయిన వాళ్ళ సమాధులను చూడాలి అని డాక్టర్ బిజినెస్ మ్యాన్కి చెప్తాడు. అతను తెలుసుకోవాల్సిన నిజమేంటంటే చాలామంది కూడా ఈ బిజినెస్ మ్యాన్ లాగానే ఒకప్పుడు ఆలోచించారు, కానీ ఈరోజు వాళ్ళు లేకపోయినా ఈ ప్రపంచం బాగానే ఉంది. ఇంకొక రకంగా చెప్పాలి అంటే చనిపోయిన చాలామంది తమ జీవితంలో ఏదో ఒక నిమిషాన చాలా ఇంపార్టెంట్ మనుషులే.
కానీ వాళ్ళు చనిపోయినా ఈ ప్రపంచం చక్కగా నడుస్తుంది. డాక్టర్ ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఆ బిజినెస్ మ్యాన్కి అర్థమైంది. ఫాస్ట్గా నడుస్తున్న తన లైఫ్ని స్లో డౌన్ చేద్దామని డిసైడ్ అవుతాడు. తనని తాను ఎలా మెచ్చుకోవాలో నేర్చుకున్నాడు. అతనికి కోపం కొద్దిగా తగ్గింది. అతను ఇంకొంచెం ప్రశాంతంగా మారాడు. అలాగే ఆశ్చర్యంగా అతని వర్క్ కూడా బెటర్ అయింది. మన జీవితాల స్పీడ్ పెంచితే మనం చాలా సాధించొచ్చు అనుకుంటాము, కానీ అది నిజం కాదు. అంత స్పీడ్ లైఫ్లో మన హెల్త్ని ఇంకా ప్రశాంతతని పోగొట్టుకుంటున్నాము, ఇంకా ఎక్కువ కోపం తెచ్చుకుంటున్నాము. అలాగే ఈ ప్రాసెస్లో ఎక్కువ ఎనర్జీని కూడా కోల్పోతున్నాము. స్లో డౌన్ అవ్వడం వల్ల మన జీవితాలని కంట్రోల్ చేసుకోగలం, చాలా హెల్దీగా అలాగే ఇంకా ప్రశాంతంగా ఉండవచ్చు, ఆనందాన్ని కూడా సాధించవచ్చు. Next chapter, I don't believe in defeat. ఓటమి అనేది శాశ్వతం కాదు. ఒకవేళ మీరు గివప్ చేశారనుకోండి, అదే మీ లైఫ్లో అతి పెద్ద ఓటమి. మీరు స్టార్ట్ చేసింది ఫినిష్ చేయకుండా ఉండకండి. For example, Thomas Alva Edison electric bulb కనిపెట్టాడని మనందరికీ తెలుసు కదా. కానీ Thomas Alva Edison light bulb కనిపెట్టడానికి ముందు 10,000 సార్లు ఓటమి పాలయ్యాడు. అతడు ఓ 2-3 సార్లు ట్రై చేసి గివప్ చేస్తే ఈరోజు మనకు లైట్ ఉండేది కాదు కదా. 10,000 సార్లు తను ఫెయిల్ అయినా కూడా ఎడిసన్ దాన్ని పాజిటివ్ దృక్పథంతో చూశాడు. నేను 10,000 సార్లు వర్క్ చేయని వేస్ని కనుగొన్నానని చెప్తాడు. ఇదే పాజిటివిటీ అంటే. మీరు ఆలోచించే విధానాన్ని చేంజ్ చేయండి. Keep going. మీరు అనుకున్నది ఏదైనా వర్క్ చేయకపోతే వేరేలా అప్రోచ్ చేసి ట్రై చేయండి, బట్ గివప్ మాత్రం చేయకండి. చాలామంది చివరికి తమ జీవితంలో సంతోషంగా ఉండటాన్నే కోరుకుంటారు. అంటే వాళ్ళ అల్టిమేట్ గోల్ హ్యాపీనెస్. మన రిలేషన్షిప్లో కూడా మన కలలను నిజం చేసుకోవడంలో మనం ఆనందం వెతుక్కుంటాము. కానీ అసలైన ఆనందం కేవలం మనలో మొదలైన మార్పుతోనే స్టార్ట్ అవుతుంది. మీరు ఆలోచించే పద్ధతిని మార్చుకుంటే మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోవచ్చు. ఈ పుస్తకంలో మిమ్మల్ని మీరు ఎలా నమ్మాలో నేర్చుకున్నారు. మీ గతంలో ఇబ్బంది పెట్టే జ్ఞాపకాలని సరిగ్గా డీల్ చేయాలి. మీకు ఇప్పుడే తెలియకపోవచ్చు, కానీ మీకు చిన్నప్పుడు జరిగిన ఏమైనా చెడు అనుభవాలు, బ్యాడ్ ఎక్స్పీరియన్స్ వలన మీ ప్రజెంట్ డైరెక్ట్గా ఎఫెక్ట్ అవుతుంది. మీలో ఉన్న తక్కువ selfconfidence ఇష్యూని డీల్ చేయాలంటే మీరు పాజిటివ్ సెల్ఫ్ టాక్ అంటే మీతో మీరే పాజిటివ్గా మాట్లాడుకోవడాన్ని ప్రాక్టీస్ చేయాలి. అలాగే మీ మనసులో మీ పాజిటివ్ ఇమేజ్ని క్రియేట్ చేసుకోవాలి. మిమ్మల్ని మీరు ఒక బలమైన వ్యక్తిగా ఊహించుకుంటే మీరు తప్పకుండా స్ట్రాంగ్ అవుతారు. ఒక ప్రశాంతమైన జీవితానికి ముఖ్యంగా కావాల్సింది ప్రశాంతమైన మనసు అని కూడా మీరు ఇందులో నేర్చుకున్నారు. అలాగే మీరు రోజు పనిచేయడానికి ఎనర్జీ కావాలి కాబట్టి మీ శరీరం, మనసు అలాగే ఆత్మని హెల్దీగా ఉంచుకోవాలి. మీ ఎనర్జీని పెంచుకోవడంలో ఒకవేళ మీరు సక్సెడ్ అయినా కూడా మీరు ఆ ఎనర్జీ లీక్ అవ్వకుండా కాపాడుకోవాలి. మీ ఎనర్జీని కోల్పోవడానికి మీ కోపం ఒక కారణం. మీ లైఫ్ స్పీడ్ కొంచెం తగ్గించుకొని మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. మీరు ఎక్కువ బిజీగా ఉంటే మీరు ఎప్పుడు స్ట్రెస్డ్ అలాగే కోపంగా ఉండాల్సి వస్తుంది. కానీ మీరు కనుక కాసేపు నడిస్తే చాలా రిలాక్స్ అవుతారు. అలాగే మీకు ఆలోచించడానికి ఇంకా అన్నిటి నుంచి కొంచెం బ్రేక్ తీసుకోవడానికి కొంత టైం దొరుకుతుంది.
ఈ పుస్తకంలో ఆ గోల్ రీచ్ అవ్వడానికి కావాల్సిన థియరీ అలాగే ప్రాక్టీస్ కూడా ఉన్నాయి. ఈ రోజు నుండే ఒక హెల్దీ, ప్రశాంతమైన అలాగే మరింత పాజిటివ్గా ఉండే మైండ్, హార్ట్ ఇంకా స్పిరిట్ అంటే ఆత్మ కోసం పని చేయడం స్టార్ట్ చేయండి. positivethinking ఉన్న పవర్ మన లైఫ్లో ఎలా అప్లై చేయాలి? First, believe in yourself. మిమ్మల్ని మీరు నమ్మండి. మీరు ఆలోచించే విధానమే మీ జీవితాన్ని మార్చేస్తుంది. మీకు లైఫ్లో రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి పాజిటివ్గా ఆలోచించడం, రెండవది నెగటివ్గా ఆలోచించడం. ఎందుకు మీరు బెటర్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోకూడదు చెప్పండి? మీరు ప్రశాంతంగా పాజిటివ్గా ఉంటే మీ లైఫ్లో నిర్ణయాలను కూడా కరెక్ట్గా తీసుకోగలరు. అప్పుడు మీరు బెటర్ లైఫ్ని లీడ్ చేయవచ్చు. ఒక నమ్మకంతో మీ లైఫ్లో ముందుకు వెళ్ళండి. నా జీవితంలో అంతా మంచి జరుగుతుంది అనుకుని పనులు చేయండి. మీ లైఫ్లో గివప్ అస్సలు చేయకండి. Keep pushing forward, even things టఫ్గా అనిపించినా సరే. positivethinking ఏంటో నేను బుక్లో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, కాబట్టి ఇలాంటి పాజిటివ్ థింకింగ్ని మీ లైఫ్ స్టైల్గా అలవర్చుకోండి. మీ positivethinking ఎలా ఉండాలి అంటే మీరు గుడ్డిగా పాజిటివిటీని నమ్మాలి. ఎందుకంటే పాజిటివ్ థింకింగ్కి ఒక సూపర్ పవర్ ఉంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రిన్సిపల్ అన్నిటిలో ఏ ఒక్క ప్రిన్సిపల్ మీరు ఫాలో అయినా మీ లైఫ్ ఒక మ్యాసివ్ వేలో చేంజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఏ ప్రిన్సిపల్ ఫాలో అవుతున్నారో కమెంట్ సెక్షన్లో రాయండి. ఎలాగో ఈ వీడియో ఎండ్ వరకు చూసారు కాబట్టి వీడియోకి లైక్ ఇవ్వండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ టైం ఇంకో మంచి వీడియోతో మళ్ళీ నేను ముందుంటాను. Until then, this is inspiring words by Annu signing off. Thank you.